పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో, మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై ఉండవలసిన అనేక సంగతుల్ని పేతురు భక్తుడు రాస్తున్నాడు. స్నేహితులారా, మన ఆత్మీయ జీవితంలో మన మట్టుకు మనము జాగ్రత్తను కలిగిన వారంగా ఉండాలి. ఏ విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలి? విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును అంటూ చాలా సంగతులను పేతురు భక్తుడు రాస్తూ వచ్చాడు. ఎస్, ఈరోజు మన ఆత్మీయ జీవితంలో దేవుని వాక్యము కొరకైన జ్ఞానము కాదు కానీ, జ్ఞానము మాత్రమే కాదు కానీ, మనము చదివిన వాక్యం, మనం విన్న వాక్యం, మనం ధ్యానిస్తున్న వాక్యమునకు విధేయతను చూపేవారిగా మనం ఉండాలి. ఈరోజు చాలామంది వాక్యము కొరకైన జ్ఞానము కొరకు వెంపర్లాడుతున్నారు. Praise the lord. కానీ జ్ఞానానికి వాక్యమునకు విధేయత లేకపోతే ఆ జ్ఞానం మన జీవితంలో నిరర్థకమవుతుంది ప్రియులారా. అందుకే స్వార్జ్ అనే ఒక గొప్ప దైవజనుడు జర్మన్ దేశంలో హాలేనబడిన విశ్వవిద్యాలయంలో, యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసే సమయంలో దేవుడు ఈ ఈ దైవజనుడిని తన పని కొరకు పిలిచాడు. పదిహేడవ శతాబ్దంలో సెవెంటీన్ ఫిఫ్టీలో ఆయన జర్మనీ దేశంలో ప్రొఫెసర్గా యూనివర్సిటీలో ఉంటున్నప్పుడు దేవుని పిలుపుకు లోబడి మన భారతదేశానికి జర్మనీ దేశాన్ని విడిచిపెట్టి వచ్చాడు. తమిళనాడు రాష్ట్రంలో నలభై ఎనిమిది సంవత్సరాల పాటు ఆయన జీవితకాలం అంతా భారతదేశంలో తమిళ ప్రజల కోసం దేవుని పరిచర్యలు చేశాడు. సెవెంటీన్ ఫిఫ్టీలో ఇండియాకు వచ్చిన ఈ స్వార్జ్ అనే దైవజనుడు కనీసం ఒక్కసారి కూడా తిరిగి తన జర్మనీ దేశానికి వెళ్ళలేదంట. ఆయన ఇక్కడే తన యొక్క పరుగును కడముట్టించి ఆయన జీవితాన్ని ముగించాడు. చూడండి, ఒక యూనివర్సిటీలో ఉన్నత విద్యావేత్తగా ప్రొఫెసర్గా ఉన్న ఈ దైవజనుడు తన జ్ఞానం మీద ఆధారపడలేదు, కానీ దేవుని పిలుపుకు ఆయన విధేయత చూపడంలో తన జీవితాన్ని సార్థకము చేసుకున్నాడు. ఈ ఉదయకాల సమయంలో అమ్మా ఏమి వింటున్నాం అన్నదానికంటే విన్నదానికి ఎంత విధేయత చూపుతున్నాం అన్నది చాలా ప్రాముఖ్యమైన సంగతి అయింది.
మనకు ముందున్న ఎన్నో తరాలకు లేని గొప్ప అవకాశం ఈ ఆధునిక యుగంలో ఉన్న ఆధునిక సంఘానికి ఉంది. కావలసిన స్టడీ బైబిల్స్, కావలసిన ఎన్నో యాప్స్, విస్తారమైన టెక్నాలజీతో కూడిన బైబిల్ సాఫ్ట్వేర్స్, విస్తారంగా జరిగే ఉజ్జీవ కూడికలు, స్వస్థత కూడికలు, సంఘ క్షేమాభివృద్ధి కూడికలు, విస్తారమైన టెలివిజన్స్, ఇలా సమృద్ధి అయిన వాక్యపు జ్ఞానము దొరుకుతున్న ఈ దినములలో మన మనస్సు వాక్యపు యొక్క జ్ఞానం మీద కాకుండా ఆ వాక్యమునకు విధేయత చూపుటయందు మనము నిలుపవలసిన వారమై ఉన్నాం. దేవా, నీ వాక్యాన్ని వినుట మట్టుకు నేను విందును, కానీ గ్రహింపనే గ్రహింపని నీ వాక్యము సెలవిస్తున్నట్టుగా గ్రహింపని నీ వాక్యం జ్ఞానము నాకు కాదు నాయన, అనుసరించే నీ వాక్యాన్ని నా జీవితంలో ఉంచు నాయనా అని చెప్పండి. మన పితరులైన ఆదాము హవ్వలను చూడండి. వారు జ్ఞానాన్ని అధికము చేసుకోవాలని ఊబలాట పడ్డారు. ప్రభు అన్నాడు, ఈ తోటనంతటిని మీరు ఇష్టం వచ్చిన పండును తినండి, మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలము తినకూడదన్నాడు. వీళ్ళేం చేశారు? జ్ఞానాన్ని కోరుకొని అదే వృక్షం యొక్క ఫలాన్ని తిన్నారు. దేవుడు మనం వినడాన్ని చూడడు, మన విధేయతను చూచుతాడు. అమ్మా, ఈరోజు మన విధేయత ఎలా ఉంది ఆలోచించుదాం. మన జ్ఞానంలో ఎదగడం బట్టి దేవుడు సంతోషించేదివాడు. దేవుని జ్ఞాన విషయంలో ఎదగాలని బైబిల్ సెలవిస్తుంది. అయితే మన సమస్త జ్ఞానములకు తెలివికి దేవుడే మూలమై ఉండగా, నాకంతా తెలుసు, వాక్యం తెలుసు అన్న దానికంటే నేనెంత దేవునికి ఈ వాక్యమునకు విధేయత చూపెట్టాను అని మనలను మనము ప్రశ్నించుకొనవలసిన సమయం ఇది. నాకు బహుగా వాక్యము తెలుసు, వాక్య జ్ఞానము తెలుసు అని ఉప్పొంగి మనం ఎంతగా దేవుని వాక్యమునకు విధేయత చూపిస్తున్నానని లెక్క చూసుకొనవలసిన సమయం ఇది. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం అంటుంది, యోగ్యమైన ప్రవర్తన వలన తన క్రియలను కనపరుచుకోవాలి. అమ్మా, ఈ వాక్యపు యొక్క జ్ఞానము కాదు కానీ వాక్యం యొక్క విధేయతను ఈ ఉదయము దేవుడు మన నుంచి కోరుతున్నాడు. దేవుడు మన నుంచి కోరుతున్నాడు.
అందుకే మనము జ్ఞానానికి వివేకానికి ఆధారమైన పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడ్డప్పుడు ఆ జ్ఞాన వివేకములకు ఆధారమగు పరిశుద్ధాత్ముడు వాక్యమునకు విధేయత చూపించే జ్ఞానములోనికి మనల్ని నడిపిస్తాడు. కాబట్టి బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం అని బైబిల్ సెలవిస్తుంది. వాక్య జ్ఞానము కంటే వాక్యము కొరకైనటువంటి విధేయత ప్రాముఖ్యం. మనము వినువారు మాత్రమే మాత్రమే కాకుండా వినదానికి విధేయత చూపేవారిగా ఉందాం. వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరన్నట్టుగా కాకుండా విన్నదాన్ని గ్రహిస్తూ గ్రహించిన దానికి విధేయత చూపించి విధేయత చూపిస్తూ మన జీవితంలో విన్న వాక్యాన్ని సార్థకము చేసుకుందాం. అట్టి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
అట్టి కృపలో దేవుడు మనందరినీ నడిపించునుగాక.
ఆమేన్.
ఆయన సమృద్ధి అయిన వాక్యపు జ్ఞానముతో మనల్ని నింపునుగాక.
ఆమేన్.
ఆ వాక్య ప్రకారము జీవించే జీవితాలని మనందరికీ ప్రసాదించునుగాక.
ఆమేన్.
నోరు తెరిచి చెప్పండి, యేసయ్యా, వాక్యమును వినుట మాత్రమే కాదు,
అవును తండ్రి.
విధేయత చూపుటకు సహాయము చేయండి నాయన. మేము వాక్యమును వినేవారు మాత్రమే కాదు,
వాక్యం విని.
వాక్యమునకు విధేయత చూపేవారిగా మేము ఉందుముగాక.
ఉందుము గాక.